ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా సమ్మక్క సారక్క జాతర సందడి ప్రారంభమైంది. రెండేళ్లకోసారి వచ్చే జాతరకు జాతర ఉత్సవ కమిటీలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. మినీ మేడారంగా చెప్పుకునే పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మీర్జంపేట సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు పూర్తయినట్లు జాతర కమిటీ చైర్మన్లు ఉయ్యాల అశోక్, ఉయ్యాల సుమన్లు తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు. జాతర ఉత్సవ కమిటీ ఇరవై ఒకటిన కోయ పూజారులు గంగాదేవి బండాల నుంచి వనదేవతలను తీసుకురావడంతో జాతర ప్రారంభమై ఇరవై ఐదు వరకు కొనసాగుతుందన్నారు. జాతరకొచ్చే భక్తుల కోసం తాగునీరు, విద్యుత్ దీపాలు, అత్యవసర మెడికల్ విభాగం, రోడ్ల మరమ్మతులు, పారిశుద్ధ పనులు, చలవ పందిర్లు, స్నానాల ఘట్టాలు, బస్ సౌకర్యంతో పాటు అన్ని సౌకర్యాలతో అత్యంత వైభవంగా నిర్వహించేలా జాతర కమిటీ చర్యలు తీసుకుంటున్నామన్నారు.
పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ శ్రీరాంపూర్ మండల్ మిర్జాంపేట గ్రామంలో గత యాభై సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా సమ్మక్క సమ్మక్క సరళమ్మ జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా అంతకు మించి అత్యంత వైభవంగా జరుగును. ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరు. భక్తులకు అసౌకర్యాలు కలగకుండా త్రాగునీరు, కరెంటు సౌకర్యం ప్లస్ కరెంటు సౌకర్యం, వైద్య సౌకర్యం, సీసీ కెమెరాలు ప్లస్ సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు మరియు మొదలగు సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. శ్రీరాంపురం మండలమే కాకుండా వివిధ మండలాల నుండి కూడా, వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఇరవై రెండు ఇరవై రెండు ఉదయం పైడిద్దరాజు మరియు సారలమ్మ గద్దెలకు తీసుకువచ్చడం జరుగుతుంది. అదే రోజు రాత్రి పది నుండి పన్నెండు గంటల మధ్యలో సమ్మక్కను గంగదేవి బండల బండల కానుండి మానేరు నది వాగుల నుండి తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్ఠించడం జరుగుతుంది. భక్తులు అదే రోజు రాత్రి నుండి మొక్కులు చెల్లించుకోగలరు.